దళిత నాయకులు దళారీలు అంటూ ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు చేసిన వ్యాఖ్యలు అత్యంత గర్హనీయమని మాల మహాసభ రాష్ట్ర అధ్యక్షులు మల్లెల వెంకట్రావు తెలిపారు. కామన్ సెన్స్ లేకుండా ఎమ్మెల్యే మాట్లాడారని చెప్పారు. తురకపాలెం బాధితులకు పరిహారం రావటంలో ఆయన పాత్ర ఏమాత్రం లేదన్నారు. మృతుల కుటుంబాలను ప్రభుత్వం పూర్తిగా ఆదుకోవాలని డిమాండ్ చేశారు. గుంటూరులో మల్లెల వెంకట్రావు మీడియాతో మాట్లాడారు. ఎమ్మెల్యేకి దమ్ముంటే అక్రమ మైనింగ్ ఆపాలని సవాల్ విసిరారు. తురకపాలెం దళితుల్ని అవమానించే విధంగా ఆయన మాట్లాడారని గుర్తు చేశారు. తక్షణమే వారి కాళ్లు కడిగి క్షమాపణ చెప్పాలని అన్నారు. కులాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తే సహించేది లేదని అన్నారు. అదేవిధంగా దళితుల సంక్షేమానికి రామాంజనేయులు ఎప్పుడూ కృషి చేయలేదని విద్యాసాగర్, స్టాలిన్ తదితర నాయకులు విమర్శించారు. దళిత వర్గాల కోసం నిరంతరం పోరాటాలు చేస్తామన్నారు.
నా పేరు కట్టా భాగ్యరాణి అండి. మాది తురకపాలెం, నేను బాధితురాలిని. గత రెండు నెలలు మా ఊర్లో ఇలా వాటర్ ప్రాబ్లం వల్ల మా హస్బెండ్ కూడా చనిపోయాడు. మా హస్బెండ్ పేరు కట్టా దేనరాజు. అంటే ఈ వాటర్ ప్రాబ్లం వల్ల మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. కనీసం వచ్చి పలకరీయటానికి కూడా మా ఇంటికి
టీములు. నా పేరు స్టాలిన్ బాబు, మాల ఐక్య సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడిని. మన టీడీపీ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి బుర్రా రామాంజనేయులు అనేటువంటి ప్రత్తిపాడు నియోజకవర్గం ఎమ్మెల్యే గారికి మాలలంటే ఫస్ట్ నుంచి ఇష్టం లేదు. గెలిచినా కూడా చాలా డయాసుల మీద ఆయన మాలల మీద విషం కక్కిన సంఘర్షణలు ఉన్నాయి. మాలలు ఓటేయలేదు, జగన్మోహన్ రెడ్డికే ఓటేలేశారు, మాకు వేయలేదు అని ఆయన ఫస్ట్ నుంచి మాట్లాడుతూనే ఉన్నాడు. ఒకసారి రామాంజనేయులు గారు సూటిగా చెప్తా ఉన్నా, సూటిగా.
అమ్మ మా అన్నయ్యకి ఇరవై ఏడు సంవత్సరాలు, చనిపోయాడు. కనీసం హాస్పిటల్ తీసుకున్నా కూడా ఎవరేం పట్టించుకోలేదు. కనీసం గవర్నమెంట్ హాస్పిటల్ అన్నా కూడా బెడ్లు లేవు, ఖాళీ లేవు అని చెప్పారు. కనీసం మా అన్నయ్య టైఫాయిడ్ జ్వరం వస్తే ఎయిడ్స్ వాళ్ళు వచ్చినాయి అని చెప్పారు. కనీసం మా అన్నయ్య తాగడం కూడా తాగదు. అలాంటి వాళ్ళు మా అన్నయ్య మీద ఎట్లా చేశారు? అది కాక ఇన్ని ఇన్ని సంవత్సరాలు ఎంతమంది చనిపోతున్నా కూడా గవర్నమెంట్ ప్రభుత్వం వాళ్ళు వచ్చి పలకరించలేదు, పట్టించుకోలేదు. ప్రతి ఇంటికి వచ్చి ఏం జరిగింది ఏం జరిగింది అని ఒక్కళ్ళు కూడా పలకరియలేదు. కనీసం ఇన్ని సంవత్సరాలకి ఇప్పుడు కూడా క్యాంప్ పెట్టినా కూడా ఏం జరిగింది?
నేను మల్లెల వెంకట్రావు, ఫౌండర్ ప్రెసిడెంట్, మాల మహాసభ. ఈ సమావేశంలో వీసీకే పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఎన్జే విద్యాసాగర్, బత్తుల అనిల్ బాబు మాల మహానాడు, మండలమూడి స్టాలిన్ మాలల ఐక్యవేదిక, అదేవిధంగా డేవిడ్ విలియమ్స్ చార్వాక యువజన సంఘం, భీమసేన సేవాదళం నుండి నల్లపు నీలాంబరం, ఇంకా అనేక మంది సంఘాల నాయకులు ఇక్కడ ఉన్నారు. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం తురకపాలెం దుర్ఘటనలో మరణించిన బాధితుల కుటుంబాలకు చెక్కులు పంపిణీ చేస్తూ స్థానిక శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు గారు చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా మా మాల మహానాడు జాతీయ అధ్యక్షులు బోళ్ల అరుణ్ కుమార్ చేసిన వ్యాఖ్యలపై కొంతమంది ఎంఆర్పిఎస్ సంఘాలు, అదేవిధంగా జనసేన, తెలుగుదేశం ఆయా పార్టీల్లో ఉన్న ఎస్సీసీఎల్ నాయకులు ఖండిస్తూ తొక్కి
రాష్ట్ర అధ్యక్షుడు తోకలపా తోకలవారిపాలెం తురకపాలెం జరిగినటువంటి దురదృష్ట సంఘటనకి అనేక మంది దళిత సంఘాల నుంచి, అలాగే ప్రజాస్వామ్యవాదులు, పౌర హక్కుల సంఘాల వాళ్ళు, న్యాయవాదులు చాలామంది సందర్శించిన తర్వాత ప్రభుత్వంలో కదలిక మొదలైంది. వాళ్ళు ఎప్పుడైతే కదిలేరో స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బూర్ల ఆంజనేయులు గారు వచ్చి, రామాంజనేయులు గారు వచ్చి అక్కడ ఏ విధంగా జరిగిందో ఒక డిఎంఎండ్హెచ్ఓ నుంచో, ఒక వైద్యుడి నుంచో, లేకపోతే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల నుంచో వాళ్ళ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోకుండానే ఆయన ఒక్కరోజు పల్లె నిద్రం చేసి ఆ ఒక్క నిద్రలోనే ఆయన ఒక కలగనేశాడు. అదేంటంటే వీళ్ళందరూ కూడా ఎయిడ్స్తో చనిపోయారు, వీళ్ళందరూ కూడా కల్తీ మద్యం తాగి చనిపోయారు, అది మా ప్రభుత్వం తప్పేమి లేదని చెప్పి. కానీ ఇప్పుడు వస్తున్న రిపోర్ట్లు, ల్యాబ్ రిపోర్ట్లు అన్నీ కూడా ఏం సూచిస్తున్నాయంటే ఇది కలుషిత నీరు వల్ల జరిగింది. ఇది కలుషిత నీరు అని ల్యాబ్లో కనుక్కోవటం కాదు.
జుప్పల్లి మేరీ. నేను మా హస్బెండ్ చనిపోయారు. నేను ఒక బాధితురాలిని. ప్రభుత్వం మాకు ఐదు లక్షలు సాయం చేసింది. మేము అన్నోళ్ళు మా కోసం ఊర్లో ఎంతమంది ఉన్నా కూడా ఎన్ని రోజులు రెండు నెలలైనా కూడా మమ్మల్ని ఎవరు వచ్చి పలకరించింది లేదు. అన్నోళ్ళు వచ్చిన తర్వాత నైట్ వర్షంలో నైట్ పదింటప్పుడు వచ్చి మమ్మల్ని పలకరించి, కనీసం ప్రెసిడెంట్ కానీ మా ఊరు ఉన్న నాయుళ్ళు కానీ ఎవరు మా పల్లెలోకి వచ్చి మమ్మల్ని పలకరించలేదు, మమ్మల్ని పరిహరించలేదు. ఏదైనా కానీ మాకు అన్నోళ్ళు వచ్చిన తర్వాతే మమ్మల్ని పలకరించి మాకు సాయం చేసి మమ్మల్ని అక్కడ దాకా మంగళగిరి ఆఫీస్ దగ్గరికి పెమ్మసాని గారికి అక్కడికి తీసుకెళ్ళి మమ్మల్ని వాళ్ళతో మాట్లాడి మాకు సాయం చేసినందుకు మమ్మల్ని ఎవ్వరు కూడా ఒక రూపాయి మమ్మల్ని అడగలేదు. మా మమ్మల్ని తీసుకెళ్ళిన ఛార్జీల వరకు, మాకు భోజనం వరకు వాళ్ళే ఖర్చు పెట్టుకున్నారు. మాకు వాళ్ళ తరపున చాలా సాయం అందింది. సీఎం గారు మాకు సాయం చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఈరోజు మేము ఇలా వచ్చామంటే మాకు కరెక్ట్గా మేము
అంటే రామాంజనేయులు గారి పాత్ర లేకుండా అల్లుడే లేడు, ఆయన కన్సర్ట్ లేకుండా వాళ్ళు టికెట్ దగ్గర తెచ్చుకునే దగ్గర నుంచే అనేక రకాల బ్రైబ్స్ చేయాల్సి వస్తుంది.
వాటిలో ఈ ఇక్కడొక్క చోటే కాదు, అల్లుళ్ళ పెత్తనం లేదు మిగతా వాళ్ళ పెత్తనాలు అన్ని నియోజకవర్గాల్లో రాజకీయ నాయకులకు సంబంధించిన వాళ్ళ తమ్ములు, కొడుకులు, అల్లుళ్ళు, భార్యలు ఎవరో ఒకళ్ళు పెత్తనం చేస్తూ ఉంటారు. అది రోజు ఏదో ఒక జిల్లాలో నియోజకవర్గంలో మనం వాళ్ళ దాష్టీకాన్ని, ఆధిపత్యాన్ని మనం చూస్తా ఉన్నాం. ఇదేం కొత్త కాదు. ఆయన కన్సర్న్ లేకుండా ఆయన తెలియకుండా జరిగేదే లేదు. తప్పనిసరిగా ఆయన కన్సర్న్లోనే రేషన్ బియ్యం మాఫియా జరుగుతుంది, అక్కడ మట్టి మాఫియా జరుగుతుంది, ఈ లిక్కర్ మాఫియా జరుగుతుంది. అన్ని మాఫియాలు ఆయన టెన్ పర్సెంట్ ఏదో మాట్లాడుకొని అందరిలాగే చేసుకుంటున్నాడు. ఈయనే ప్రత్యేకం కాదు.
సార్, జ- సాక్షాత్తు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ మా అధికారి స్టార్టింగ్లో నలభై ఎనిమిది మంది బాధితులు అని చెప్తే కేవలం ఇరవై ఎనిమిది మందికి బా నష్టపరిహారం ఇవ్వడాన్ని ఎలా చూడాలి?
అంటే వాళ్ళు షార్ట్ అవుట్ చేసి ఈ మూడు నెలల మరణాలు.